షుగర్ ఉన్నవారు సాయంకాల పూట చపాతీ కానీ పుల్కా కూర కానీ తింటే మంచిదని అన్నం మానేసి వీటిని తింటూ ఉంటారు. కానీ దానికంటే మంచి డిన్నర్ నేను ఇప్పుడు చెప్తాను. అది మీరు చేస్తే ఫాస్టింగ్ షుగర్ బాగా తగ్గుతుంది, నీరసం తగ్గి బలం భలే పెరుగుతుంది. డిన్నర్లో మీరు తినాల్సింది నానపెట్టిన పుచ్చగింజల పప్పు, నానపెట్టిన గుమ్మడి గింజలు, నానపెట్టిన ప్రొద్దుతిరుగుడు పప్పు, అట్లాగే కాస్త బాదం పిస్తాలు కానీ జీడిపప్పు, వాల్నట్స్ ఏవైనా మీకు ఇబ్బందులు అయితే ఇంకొక రకమైన ఇవన్నీ ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. అలాంటి నట్స్ అన్నేసి ఒక్కొక్క రకం చొప్పున పది గ్రాములు పదిహేను గ్రాముల చొప్పున నాలుగైదు రకాల నట్స్ నానబెట్టుకుని తీసుకుని రెండు ఎండు ఖర్జూరాలు, షుగర్ ఏం పెరగదంతా, రెండు ఎండు ఖర్జూరాలకి వాటిని నంచుకుంటూ వీటిని తినేసేసి జామకాయ, దానిమ్మ, బొప్పాయి, కర్బూజా ఇలాంటి ఫ్రూట్స్ డిన్నర్ ముగించేయండి. బిఫోర్ సెవెన్ తినేసేసేయండి. మంచిగా షుగర్ కంట్రోల్కి వస్తుంది. డయాబెటీస్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ చాలా బాగా ఈ డైట్ తగ్గిస్తుంది.